పుట్టిన పిల్లలు, చిన్న పిల్లలు ఆరు నెలల వయసు వచ్చేంత వరకు మనం కేవలం పాలు మాత్రమే వాళ్ళకు ఆహారంగా ఇస్తాము. ఆ తర్వాతకి మెల్లమెల్లగా పండ్లు, ఉడికించిన అన్నం, ఉగ్గు, ఇలా వాళ్ళ భోజనం మనం తినేటివి అన్నీ కూడా మెల్లమెల్లగా వాళ్ళకి అలవాటు చేస్తూ ఉంటాం. తల్లిదండ్రులుగా అది మన బాధ్యత. వాళ్ళ తిండి పట్ల, వాళ్ళ చదువు పట్ల, వాళ్ళ బట్టలు వ్యవహరించే తీరు, వీటన్నిటి పట్ల బాధ్యతగా వ్యవహరిస్తూ వాళ్ళకి మంచి చెడు చెప్తూ ఉంటాం కదా. మరి భారతదేశం తప్పితే మిగిలిన దేశాలు అన్నిటికీ స్వేచ్ఛ ఎక్కువ. స్వేచ్ఛ అనే పేరుతోటి ఒక పద్ధతి, పాడు, వ్యవహారం, సంప్రదాయం, మంచి చెడు అనేటటువంటిది లేని దేశాలు మన భారతదేశం తప్పితే మిగిలిన దేశాలన్నీ అలా ఉంటాయి. ఏది ఎప్పుడు చేయాలి అనే లాంటి పద్ధతి గురించి మనం అసలు భారతదేశంలో తప్పితే బయట ఎక్కడ మాట్లాడలేము. ఎందుకంటే అవన్నీ వాళ్ళకి అక్కడ వ్యవహరించవు, వాళ్ళు పాటించరు కూడా. ఇక్కడ బయట దేశాలలో పన్నెండేళ్ళకి, పదమూడేళ్ళకే పిల్లలు వాళ్ళ కన్నెతనాన్ని పోగొట్టుకుంటారు. మనకి ఇది తెలిసి కూడా మనము వేరే దేశాలలోకి వెళ్ళి పెళ్ళి చేసుకొని అక్కడ పిల్లల్ని కని ఆ వాతావరణంలో సాంప్రదాయం మంచి చెడు లాంటి లేని వాతావరణంలో పిల్లల్ని పెంచి వాళ్ళకి పది పన్నెండేళ్ళకే సంసారాలు చేసుకోండి అని స్వేచ్ఛని ఇవ్వటం కూడా మరి మన బాధ్యతనే కదా. బాధ్యతగా మనం ఆలోచించే కదా చేస్తున్నాం ఇట్లా. ఇది మన బాధ్యతలోని భాగమే. మరి అలాంటప్పుడు బాల్య వివాహాలు తప్పు ఎందుకు అయ్యాయి, ఎలా అయ్యాయి? మరి అవి బాల్య వివాహాలు తప్పు కాకూడదు కదా.